దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకొని ఒక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. స్తోత్రముల ప్రభువ, ప్రేమ కలిగిన రాజా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. చాలా రోజుల తర్వాత మరలా ఇదిగో తండ్రి, ఈ రీతిగా ఈ యొక్క టెక్నాలజీ ద్వారా మరలా వాక్యాన్ని పంచుకున్నటకు, ధ్యానించుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభా దీన్ని వీక్షిస్తూ ఉన్నారో వారందరికీ ప్రభా మీ ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించి, మేలులు కుమ్మరించి మీరే ఘనత పొందుకోమని, అయ్యా నాకును తండ్రి మీ యొక్క వాక్య మర్మములు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రియులారా మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరి చాలా రోజుల తర్వాత కలుసుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి శిష్యుడైనటువంటి యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి అంద్రెయ గురించి మనం ధ్యానం చేద్దాం. చాలా విషయాలు ఉన్నాయి కానీ అంద్రెయ జీవితంలో మనం మాట్లాడడానికి, కానీ యేసుక్రీస్తుని వెంబడించినప్పుడు వెంబడించడానికి ఆయన ఏ విషయాన్ని నమ్మాడు? యోహాను మాట్లాడుతూ యేసుక్రీస్తు గురించి చెప్పినటువంటి ఆ మాటలు అంద్రెయ హృదయంలోకి ఏ రీతిగా వెళ్ళినవి, ఆ యొక్క అర్థాన్ని అంద్రెయ ఎలా గ్రహించాడు అనే విషయాన్ని క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి చూస్తూ ఉంటే ఇలా వ్రాయబడి ఉన్నది. మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలిచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. అదే మాట మనం చూస్తూ ఉంటే నలభై వచనంలో మనం చూస్తే, యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రెయ. పేతురు యొక్క సహోదరుడైనటువంటి అంద్రెయ. ఈ అంద్రెయ జీవితంలో యోహాను గారికి శిష్యుడై, బాప్తిస్మ ఇచ్చేటటువంటి యోహాను గారికి శిష్యుడై వెళ్తూ ఉన్నటువంటి, సాగిపోతూ ఉన్నటువంటి జీవిత విధానంలో యేసుక్రీస్తు వారు మరి లోకంలోకి వచ్చినప్పుడు యోహాను గారు చెప్తున్న మాట, యేసుక్రీస్తును నడుచుచున్న యేసును చూచి, చూడండి అక్కడ చెప్తున్న మాట, అతడు నడుచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రె పిల్ల. ఒకే ఒక్క మాట యేసుక్రీస్తు గురించి చెప్పబడింది, ఇదిగో దేవుని గొర్రె పిల్ల. ఆ మాట విని వెంబడించారండి.
అంటే గొర్రె పిల్లగా, ఏ గొర్రె పిల్లగా? ఈ రోజున యేసుక్రీస్తుని వెంబడిస్తూ, అనుసరిస్తూ, ఆరాధిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఏముంటుంది అని అంటే, యేసుక్రీస్తుని ఒక అద్భుతాలు చేసేటటువంటి ఒక అద్భుతకరుడిగా, ఆశ్చర్యకరుడిగా, జీవితాల్లో మేలులు చేసేటటువంటి వ్యక్తిగా, మేలు చేసే దేవుడిగా, అసలైనటువంటి సారాంశాన్ని విడిచిపెట్టి ఈ లోక సంబంధమైనటువంటి సమస్తము గురించి ఆశపడుతున్నారు. ఇవన్నీ వస్తాయి యేసుక్రీస్తుని నమ్మితే. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి మాట ఏమిటనంటే, మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకండి, తదుపరి మీకు అవన్నీ అనుగ్రహింపబడతాయి. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, అవన్నీ కూడా మనకు అనుగ్రహింపబడతాయి. ఎప్పుడు? మొదట ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు. ఇక్కడ యోహాను గారు చెప్పినటువంటి మాట అంద్రెయ జీవితంలోకి ఎలా వెళ్ళిపోయింది అని అంటే, అంటే అంద్రెయ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి అంద్రెయ యొక్క జీవితంలోకి ఎలాగ ఈ మాట వెళ్ళింది అని అంటే, దేవుని గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల. వీరికి తెలుసు, పస్కా పశువు వధింపబడి ఐగుప్తు చెర నుంచి విడిపించినటువంటి విమోచన రక్తం గురించి తెలుసు. ఇప్పుడు ఆ పాపపు దాస్యపు నుంచి విడిపించేటటువంటి ఒక గొర్రెపిల్ల, పాపములు మోస్తూ, పాపములు మానవుడు చేసినటువంటి పాపములు మోస్తూ ఆ పాపములకు పరిహారముగా చెల్లించబడుతున్నటువంటి గొర్రెపిల్ల, నీ నా మన పాపాలకు ప్రాయశ్చిత్తంగా బలి అవుతున్నటువంటి గొర్రె పిల్లగా యేసు క్రీస్తు గురించి అక్కడ యోహాను చెప్పినప్పుడు అంద్రెయ చాలా లోతైనటువంటి ఆ మర్మాన్ని గ్రహించుకుని ఆయనను వెంబడించినట్లుగా మనం చూడగలం. ఆయన మన పాపపు దాస్యపు కాడిని విరగగొట్టేటటువంటి విమోచకుడు, పాపపు సంకెళ్ళ నుంచి విడుదల కలిగించేటటువంటి రక్షకుడు, పరలోకపు రాజ్యాన్ని అనుగ్రహించేటటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని, మన జీవితంలో పాపము వలన మలినమైపోయినటువంటి మన బ్రతుకులను మార్చి పరిశుద్ధపరిచేటటువంటి రక్తము చిందించేటటువంటి గొర్రె పిల్లగా యేసుక్రీస్తు కనిపిస్తూ ఉన్నాడు. అంద్రెయ ఆ విషయాన్ని నమ్మాడు. అంద్రెయ యోహాను యొక్క శిష్యులుగా సాగిపోతూ ఉన్నప్పుడు యోహాను బోధించినటువంటి బోధ లేదా యోహాను గారు ప్రకటించినటువంటి సువార్త ప్రకటన ఈయన ఎలా విన్నాడు, అందులో సారాంశం మనం ఒకసారి చూస్తూ ఉంటే లూకా సువార్త మూడో అధ్యాయం పదిహేను పదిహేడు వచనాలు చూద్దాం. లూకా సువార్త మూడవ అధ్యాయము పదిహేను పదిహేడు వరకు మనం చూద్దాం.
చూడండి, అక్కడ చెప్తూ ఉన్నాడు, ప్రజలు కనిపెట్టుచు ఇతడు క్రీస్తు అయి ఉండునేమో అని అందరూ యోహానును గూర్చి తమ హృదయంలో ఆలోచించుకొనుచుండగా, యోహాను గురించి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఈయనే క్రీస్తేమో, అభిషిక్తుడేమో, విమోచించేవాడేమో అని చెప్పి చూస్తూ ఉంటే ఆయన చెప్తున్నాడు, యోహాను, నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడు ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారను విప్పుటకును నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును, ఆయన చేట ఆయన చేతిలోనున్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పెను. యోహాను గారి శిష్యుడిగా ఉన్నటువంటి అంద్రెయ ఈ మాటలు విన్నాడు. రాబోతున్నవాడు తీర్పు తీర్చేవాడు, రాబోతున్నవాడు పరలోకపు అధిపతి, పరలోక రాజ్యాన్ని అనుగ్రహించేవాడు. అంద్రెయ అంగీకరించాడు. పిల్లలు, ఈ రోజున అనారోగ్యాలు తీసివేసేటటువంటి ఒక స్వస్థత పరిచేటటువంటి వాడుగాను, లేదంటే మనకు లేనటువంటి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వాడుగాను ఇలాగ ఆలోచన చేస్తూ ఉంటారు యేసుక్రీస్తు గురించి. కానీ ప్రియులారా, నిత్య జీవాన్ని ఇచ్చేవాడు, మన ఆత్మకు శాంతినిచ్చేవాడు, నీ పాపపు దాస్యమును తీసివేసేవాడు, స్వతంత్రులుగా చేసేవాడు యేసుక్రీస్తు. మరి అంద్రెయ అంగీకరించాడు, అంద్రెయ వెంబడించాడు. వెంబడించడమే కాదు, తన సహోదరుడైనటువంటి పేతురుని తీసుకొచ్చాడు. పేతురుతో చెప్పిన మాటలు చూద్దాం. యోహాను సువార్త అదే మొదటి అధ్యాయంలో చూడండి, నలభై ఒకటో వచనం. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూసి, మేము మెస్సీయను కనుగొంటేమని అతనితో చెప్పి యేసునొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సీయను కనుగొంటిమి, అభిషిక్తుని కనుగొంటిమి, విమోచకుని కనుగొంటిమి, పాపమును తీసివేసేటటువంటి పాప పరిహారకుని కనుగొంటిమి. మన కొరకు బలైపోతూ ఒక పస్కా పశువుగా రక్తాన్ని చిందిస్తూ ప్రాణార్పణం చేయబోతున్నటువంటి, త్యాగం చేయబోతున్నటువంటి గొర్రె పిల్లను నేను కనుగొంటిని అని చెప్పి యేసు దగ్గరికి తన సహోదరుని నడిపించాడు. ఈ రోజున మనం అంగీకరించేటటువంటి విశ్వాసములో ఇలాంటి బలమైనటువంటి పునాది కలిగి ఉండాలి. రెండవదిగా అనేక మందిని ఇదే విశ్వాసంతో ప్రభువు దగ్గరికి తెచ్చేవారముగా ఉండాలి. అందరూ అటువంటి జీవితాన్ని జీవించాడు. మనం కూడా అటువంటి జీవితం కలిగి దేవుని యొక్క ఆశీర్వాదాలు, మొదటిగా పరసంబంధమైనటువంటి నిత్య జీవపు ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. తద్వారా ఆయన కృప చొప్పున, ఆయన ప్రణాళిక చొప్పున ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు కూడా మనం పొందుకోవాలి. అవి దేవుడిచ్చేవి. కాబట్టి మనము బలమైనటువంటి విశ్వాసములో సాగిపోయేటటువంటి జీవితాలు మనకు ఉండాలి ప్రియులారా. అటువంటి జీవితము దేవాది దేవుడు మనకు అనుగ్రహించి, బలపరిచి, నడిపించి, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.